అనగనగా ఒకప్పుడు దట్టమైన అడవిలో ఒక రావి చెట్టు పైన ఒక చిలుక నివసించేది. ఆ చిలుకకు మంచి మాటలు, పాటలు నేర్చుకోవాలనే కోరిక ఉండేది. అదే చెట్టు మీద ఒక పావురం కూడా ఉండేది. అది చాలా తెలివైనది, శాంతి స్వభావం కలిగినది. చిలుక పావురాన్ని చూసి, మిత్రమా, నీవు చాలా తెలివైన దానివి. నాకు మంచి మాటలు, పాటలు నేర్పించగలవా అని అడిగింది. పావురం నవ్వి, తప్పకుండా నేర్పిస్తాను. మనం మంచి స్నేహితులం అవుదాం అని చెప్పింది. ఆ రోజు నుంచి చిలుక, పావురం మంచి స్నేహితులు అయ్యారు. రోజు అవి కలిసి తిరిగేవి, ఒకదానితో ఒకటి మాట్లాడుకునేవి. పావురం చిలుకకు మంచి మాటలు, పాటలు మాత్రమే కాదు, జీవితంలో ఎలా నడుచుకోవాలి, ఇతరులను ఎలా సహాయం చేయాలి అనే విషయాలు కూడా నేర్పింది. చిలుక వాటిని చాలా శ్రద్ధగా నేర్చుకుంది. ఒకరోజు అడవిలోకి ఒక వేటగాడు వచ్చాడు. అతను పక్షులను పట్టుకోవడానికి ఒక వల వేశాడు. ఆ వలలో పొరపాటున చిలుక చిక్కుకుంది. చిలుక ఎంత ప్రయత్నించినా బయటపడలేకపోయింది. అప్పుడు అది గట్టిగా ఏడుస్తూ, మిత్రమా, పావురమా, నేను వేటగాడి వలలో చిక్కుకున్నాను, నన్ను కాపాడు అని గట్టిగా అరిచింది. చిలుక అరుపులు విన్న పావురం వెంటనే తన స్నేహితురాలిని కాపాడడానికి బయలుదేరింది. పావురం వల దగ్గరకు చేరుకుంది. చిలుకను చూసి దాని హృదయం బాధతో నిండిపోయింది. ఆ సమయంలో పావురానికి ఒక ఉపాయం తట్టింది. అది వల దగ్గర కూర్చొని పెద్దగా అరుస్తూ, అయ్యో, నా మిత్రురాలు చిక్కుకుంది, వేటగాడు వస్తున్నాడు అంటూ అరిచింది. అప్పుడు అది గట్టిగా తన రెక్కలను కొట్టుకుంటూ అటూ ఇటూ ఎగరడం మొదలుపెట్టింది. ఆ శబ్దానికి వేటగాడు అక్కడకు వచ్చాడు. పావురం వలలో ఉన్న చిలుకను వదిలేసి తన వెంట రావాలని వేటగాడికి సూచించింది. వేటగాడు పావురాన్ని పట్టుకోవడానికి దాని వెంట పరిగెత్తాడు. అలా పావురం వేటగాడిని చాలా దూరం తీసుకెళ్ళింది. ఈలోగా చిలుక వలను కొరికి బయటకు వచ్చేసింది. చిలుక బయట పడగానే పావురం వేగంగా తిరిగి వచ్చింది. పావురం తిరిగి వచ్చేసరికి వేటగాడు అప్పటికే అక్కడికి చేరుకున్నాడు. వేటగాడు తిరిగి రావడం చూసి చిలుక చాలా భయపడింది. నా మిత్రురాలిని కాపాడుకోవడానికి నేను ఏదైనా చెయ్యాలి అని చిలుక అనుకుంది. అప్పుడు చిలుక ఒక పక్షి కూర్చున్న ఒక చెట్టు కొమ్మని నరికింది. అది పావురాన్ని సమీపంలో ఒక రాయి వైపుకు తరిమింది. వేటగాడు అక్కడికి చేరేలోపు పావురం రాయి మీదకు చేరుకుంది. ఆ తర్వాత చిలుక కొమ్మను పట్టుకొని పావురం దగ్గరకు గాలిలో ఎగిరింది. వేటగాడు నిరాశ చెంది అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చిలుక పావురాన్ని గట్టిగా కౌగిలించుకొని సంతోషంగా నవ్వింది. మిత్రమా, నా కోసం నీ ప్రాణాన్ని పణంగా పెట్టావు. నీ స్నేహం నిజంగా గొప్పది అని చిలుక పావురాన్ని మెచ్చుకుంది.
పావురం చిరునవ్వు నవ్వి, మనమిద్దరం మంచి స్నేహితులం. మన స్నేహంలో ప్రాణాలు పణం పెట్టడం చాలా గొప్ప విషయం అని చెప్పింది. నీతి: నిజమైన స్నేహానికి ప్రాణత్యాగం కూడా తక్కువే. కష్టాల్లో ఉన్నప్పుడు ఒకరికొకరు తోడుగా ఉండటం, సహాయం చేసుకోవడం నిజమైన స్నేహానికి గుర్తు. స్వార్థం లేకుండా చేసే సహాయం, త్యాగం స్నేహాన్ని మరింత బలపరుస్తాయి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.